నా నమ్మడం నమ్మకపోవడం అది మీ అభిప్రాయం. నా వైద్యం నేను చేసి నిలబెట్టుకోవడం అనేది నా బాధ్యత.
నమ్మకన్నా ఎట్లా పోతారా? నువ్వు చేస్తే మాకు కూడా సమయం
నా వైద్యం నా బాధ్యత. నిన్న కూడా నీ పానం నేను ఎట్లు నేను చెప్పు, నేను లేక కూర్చోక మాట్లాడక అంటే నీకు ఓపికే లేదు.
లేదు.
ఇద్దరు ఇది ఇంకా చిన్న లేవు కదా.
రైట్ కాదు, ఆ యొక్క పానానికే నాకే ఇప్పుడు పానం పోతా అంటే ఏందిరా నాయనా
పడుకో. హాయ్
ఆడికి పో.
అనిపించుంటుంది. ఆ అమ్మ
నిజమేలే
నేనేనా నువ్వు నేను
కర్మమ్మా, నిన్న కడుపు నొప్పి, ఆ ఇబ్బంది. ఈ బుద్ధి చూడు, ఆయమ్మ కానీ ఆయన స్వతంత్రంగా కూర్చునేది.
మళ్ళీ ఎవరికి పంపినా?
ఇప్పుడు నేనేం మాట్లాడినా కూడా ఆయమ్మ సమాధానం చెప్తుంది. నిన్న చెప్పే పరిస్థితుల్లో లేదు పాపం.
చెప్పే పరిస్థితి లేదు.
నువ్వు కూర్చో, ఎత్తుకోపు చెప్తా, చెప్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మా 7 లక్షణాలు కాబట్టి ఇప్పుడు ఆ మగోళ్ళకి క్యాన్సర్ అనేది ఎంతైతే డేంజరో, ఆడోళ్ళకు ఎర్రబట్ట తెల్లబట్ట అనేది అంత డేంజర్.
స్వామి వీళ్ళు మన్నారులే స్వామి వీళ్ళు. నిజమే.
ఇది ప్రాణం మీదకి వచ్చే రోగం ఇది.
అదే నిజమే.
ఎందుకంటే నీ రక్తం రోజు రోజుకు తగ్గిపోయి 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 మనిషి వీక్ అయిపోతాడు.
వీక్ అయిపోతారు.
ఇవన్నీ పనుకొని
నేనేం చెప్తానమ్మా,
కొబ్బరి పనుకుంటే నొప్పి
కడుపు నొప్పి మనము నిదానంగా నిదానంగా నిదానంగా
అయ్యే సంగడి తెరక కండలేక కుచ్చుకుంటాంట, ఎంకలు ఎంకలు కుచ్చుకుంటాంటాయి.
నాకు మంట ఎగుతుంది పనుకుంటున్నాడు. ఆ పనుకొని పనుకొని మంట ఎగుతుంది.
ఏ మేము రాణించాలి పని ఇచ్చారు. మేము ఒకసారి రాణించాలి చాలా విధంగా రాని కూర్చోాలి, కూర్చోాలి.
ఎటు రైట్.
అది కానీ ఓ నిన్న మీరు నిలబడుకొని ఉన్నారు అదే తావులోనే.
వెనకలో పోతారు. మేము రాణించాలి అట్లే అనుకోని ఉంటాము.
మీరు ఆ తావులో ఏమన్నా పెట్టేసినారేమో చెప్పండి, పోయేటప్పుడు తీసుకొని పోతా.
కాదు, మేము ఇంట్లోకి రానివ్వలేదు, అందుకోసం రాని డౌట్ పోతారు. రానిస్తావులే, ఏమో
నేను కొంచెం కష్టాలలో ఉన్నాయి, ఈ వైద్యాలు చేయలేకుండా ఉన్నాయి నా కాడికి వస్తే.
కూర్చోాలి మిమ్మల్ని
పక్షవాతానికి కూడా ఉంది మా మన దగ్గరికి.
ఉంటారు బాబా
చూడుమా, కిడ్నీలో రాళ్ళకి, రక్త మొలలకి, మామూలు మొలలకి, పక్షవాతానికి, మూర్ఛకి, ఫిట్స్కి, ఎర్రబట్ట తెల్లబట్ట, మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, తలనొప్పికి, తలలో మందుకు, కడుపులో మందుకు, అన్నిటికీ ఉంది నా దగ్గర వైద్యం.
పచ్చి మరి నాకు చెప్పలేదు సార్, నువ్వు ముందు ఉండేది లేండి.
నేను బాగా ఎత్తినప్పుడు
అడగ మా నిన్న పైన ఎట్టుంది మా?
అదే చెప్తున్నా, నయం అయిపోవాలా.
నయం అయిపోతుంది, అయిపోవల్ల ఉండదు నాకు అక్కడ అయిపోతుంది.
అయిపోతుంది అంటున్నాడు.
నా ద్వారా మా అమ్మగారు
మచ్చుగా ఉండాలిలే.
నా పిల్లలు వచ్చి నా నెల అయింది నా పడిపోయి
మన దగ్గర పని
అయితే
ఓగిషోడు
ఎట్లుంటుందో మాట ఎట్లుంటుందో
మాట పోయింది
కాదు, ఓగిషోడు
మాటకు మించి ఉంటుంది పని.
లేదా?
నువ్వుకన్నా
ఏమే
పక్షవాతం వచ్చింది.
కానీ నిన్న నువ్వు మాట అన్నావునా, ఆ మాట నచ్చింది నాకు.
పోతాను స్వామి, కడుపులో స్వామి
అదే
మా లక్ష్మమ్మ నిన్న ఎన్నో మాట అన్నాడు, మా మాట నచ్చింది నా.
నొప్పి ఏమన్నాడు?
చాలా దుడ్డు పెట్టేసినాను
పెట్టినాడు స్వామి.
నిన్న అనిండే మాట చేతులు మాట్లాడే,
పట్టుకో దండ చేతులు అంటే.
చాలా దుడ్డు పెట్టేసినానా, ఇప్పుడు కూడా నీకు దుడ్డు ఈయనల్లా, నీ దుడ్డు నీకు ఇచ్చేస్తున్నా, బాగా అయితే నా అదృష్టం, కాకపోతే నేనేం చేయలేను లేదా. ఆ మాట ఆయన బాధాకరంగా అన్నాడు. ఎందుకన్నారా అంటే ఎవరి దగ్గర పోయినా ఆయన ఈ అమ్మకు రిజల్ట్ లే.
అది అదే
నిజమా? నిజం కరెక్ట్ స్వామి.
ఈ అమ్మకు ఈయన ఎందుకు ఆ మాట అన్నాడంటే ఈ మనిషికి రిజల్ట్ రాలా, ఇంత మాత్రం ఆయన కడుపులోకి తగ్గిలా, ఏ వైద్యుడు తగ్గించలా. ఇది నీ గౌరవంగా చెప్తా ఉంటా. ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే రిజల్ట్ లే, పాపం అందరినీ నమ్మినాడు, దూరం పోయినాడు, 5,000 5,000 పులివెందులకు పోయినాడంట బాడీ పెట్టుకొని,
వస్తలాగా కూర్చోలేక
6 వారాలు వినా సోమవారం, శుక్రవారం, శుక్రవారం, 6 వారాలు,
5 ఆర్ల 30,000 రూపాయలు,
6 వారాలు
6 వారాలు.
6 6 5 30 లే,
మళ్ళీ ఆయన డబ్బులు ఇచ్చిన 4,000
30,000.
అంటే ఆయన తప్పులే. ఆయన దగ్గర ఉన్నందుకు నాకు చాలా మేలు అయిందిలే, చాలా మేలు అయింది నాకు ఆయన దగ్గర ఉన్నందుకు కూడా చాలా మేలు అయింది. మనమేమి ఒకవేళ లాస్ట్ చెప్పినాడు ఆయన, ఇది నాటు మందు ఇచ్చినాడు, మనకు వందలు అయింది, హాస్పిటల్ పోన్నాడు.
ఆ విద్యను బాగా చేసినాడు.
ఆయన ట్రై చేసినాడు, మనం ఆయన తప్పు అనకూడదు.
అంటే ఆయన దగ్గర పాపం శక్తి, ఇప్పుడు ఆయన శక్తి ఏముందిరా అంటే
ఆయన శక్తి కానీ చూసినాడు మనం
కాడికి చూసినాడు.
ఇప్పుడు ఎవరి దగ్గర కూడా కానీలేమ్మా, నేనని గొప్పనే ఇంకోరని నేను కించపరచనా, నేనంటా ఉండే విషయము.
చూసినాడు, తగ్గించాలని చూసినాడు.
ఇప్పుడు కొంతమందికి ఆతో పోతుంది, కొంతమందికి అనాతో పోతుంది.
అదే అదే
పోతుంది
అనాతో పోయే పని అనా దగ్గర ఉంటుంది, నాతో పోయే పని నా దగ్గర ఉంటుంది, ఆతో పోయే పని ఆ దగ్గర ఉంటుంది.
అంతే స్వామి.
ఆయన చేసేది ఆయన చేశాడు బా, మనమేం బాగానే బాగానే పోనీ ఆయన ట్రై ఆయన చేసినాడు, దానికి తగ్గలే మన హాస్పిటల్ పోన్నాడు.
చేసినాడు ఏ వైద్యులు కూడా
ఆయనే మనం తప్పు, ఆయన అనుకుంటున్నాం తప్పు. ఆయన చేసే ప్రయత్నం నువ్వైనంత కదా, నీ ప్రయత్నం నువ్వు చేస్తావు, నీ నుంచి కాకపోతే ఇంకేం చేయలేం కదా.
పైన దేవుడు
డాక్టర్ దగ్గరికి పోతాం అంటే మనం బాగా పంపించాడా, వాటి ప్రయత్నం వాడు చేస్తాడు, బాగా బాగా అంటే మన అదృష్టం.
ఎవరు కూడా. నేను ఇంకో మాట, నా నువ్వైతే ఇంటికాడ నుంచి కూడా నాకు బాగా కాకూడదు నీవు కదా, ముందు
ఎవరు అనుకోరులే.
అంతే కదా.
బాగా కావాలని ఇంత దూరం వచ్చి ఇస్తావు కదా, అయితే పని కాకపోతే పోనీలేనా.
అదే
ఈ బుద్ధి ఎన్న సంతోషంగా ఉన్నాడు, ఎందుకంటే ఒక నొప్పి తగ్గింది, దావకు వచ్చింది.
అంతే స్వామి, వాళ్ళ భలే ఎంత పని స్వామి అంతే.
ఇప్పుడు ఇప్పుడు దావకు వచ్చింది పా, ఈయనకు ధైర్యము. నేనేమంటా ఉన్నాను,
సంగటి కూడా 2-3 మాటలు తినేది. ఇదే స్వామి నీ చేయించు దేవుడు
భూ పెట్టించినావా?
పెట్టుకోమ్మా.
భూగాదంట వాళ్ళు అట్టనే ఉన్నారు.
వాళ్ళు
భూ పెట్టించే కడుపులో నిండుగా ఉంటుంది.
ఆ డ్రమ్లో పైప్ వేసినట్టు ఒకటి డ్రమ్లో పైప్ వేసినట్టు
ఏడతరియా నీళ్ళే రాలా.
ఉన్నటి ఉన్నటి వెళ్తుంటారు.
పట్టుకోనా.
మీ ఇంటికాడ నీళ్ళే రాలా మామ, వద్దులే.
ఈ ఆకుపసురున్న ఇది ఒక రకం, అదొక రకం.
పో, మీ వాళ్ళు వచ్చినారు, పో చూసారు పో.
ఇచ్చానా? కదా, మీరు పొరబోకుండా మీ శక్తి కాడికి.
నిదానంగా
స్వామి, నువ్వు అమ్మ కంటే ఎక్కువ స్వామి.
నిదానంగా కానీ చిన్న చిన్న
నిదానంగా కానీ కొంచెం కొంచెం తాగు.
తాగు.
నీకు బాగా అయిపోతే నాకు పేరు వస్తుంది, 10 మంది జనాలు కూడా వస్తారమ్మా.
నీళ్ళు కరెంట్ రాలే. ఉండు. మాకు నిన్న ఎత్తిపోతాను.
నీళ్ళు రాలా స్వామి.
కొన్ని
చేతులు కూడా ఉన్నాయి పోసిన.
కళ్ళు మూసుకొని తాగేయ్. మింగి, మింగి.
ఏం కాలే. రెండు బీపు గింజలు.
మళ్ళీ అది కొంచెం ముందు ఇబ్బందిగా ఉంటుంది.
ఈసారి మింగి.
రెండు బీపు గింజలు తెచ్చా.
నిదానంగా కాక తాగు.
ఉన్నా మర్చిపోతాను చూస్తావా?
ఎందుకంటే పసుపు మందు చూస్తామా?
చూస్తాడంట, వాయువు చూస్తాడంట.
నేను రాత్రి చెప్పాను, అందుకే వాళ్ళకి చూపించాము.
చూపించు.
దానికి మూడన్న కూడా.
లేదా?
చాలే.
మీ అనీష్ వాళ్ళ మామ.
తాగేట నీళ్ళు కొన్ని తాగు.
మీ అనీష్ వాళ్ళ మామ.
నీళ్ళు కొన్ని వేసుకొని తాగి.
అన్నా, ఓనా.
పక్షవాతం వచ్చింది.
ఆ గ్లాస్ నిండుకు బియ్యం నానబెట్టు.
మూడు పిల్లలు నీళ్ళ పక్షవాతం వచ్చింది.
అయ్యో.
అందుకే చూపించాము. దానికి అడిగాను ఫోన్ చేసి.
ఏమన్నా అట్లా కూడా పని
ఏందో స్వామి, భలే అన్యాయంగా
ఇంకొన్ని దాకా నీళ్ళు, ఇంకొన్ని దాకా. తిండి సరిలేకపోతే అంతేకా.
ఆహా, వాళ్ళు తింటాను.
బాగా చేస్తాడు నేను తిండి.
మనం ముగ్గురు తినేది ఒకడే తింటాడు, బాగా నీట్ గా ఉంటాడు.
నేను చెప్పే మాట నీకు అర్థం కదా? పచ్చు ఉంటే పక్షవాతం రాదు. తినే తిండి కల్తీ అయితే.
తిండిలో కల్తీలో.
రాత్రి
నిన్న నీళ్ళు పెట్టాలా? బియ్యం పెట్టాలా?
పోతుంది, చెయ్యి తుక్కితుంటుంది. నాకు సవనంగా అనిపిస్తుంది, నాకేం అర్థం కాదు.
సవనంలో అనిపించింది. సవనంలో కనపడింది.
నా వైపు చూసుకొని ఉండగానే టిక్ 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 అని. అదర పుట్టిందిలే, కడుపు నిండా సంగట్లేక ప్రాణం అంతా జడుసు పుట్టినట్టుంటుంది.
నువ్వు ధైర్యంగా ఉండాలక్క, మనోబలం కోల్పోవద్దు దయచేసి. నీ బిడ్డ అనుకో.
ఆ పిల్లాడు నా పెద్ద కొడుకు, ఆ పిల్లాడు చిన్న కొడుకు.
నీ పెద్ద కొడుకు నాకు తేడాలే. అమ్మప్ప అంటే 2-3 ఏళ్ళు ఉంటుంది అంతే.
బియ్యం నానబెట్టాలా?
ఆ బియ్యం ఆ గ్లాస్ నిండుకు ఒక కప్పులో నానబెట్టిన నీకు ఈ నీళ్ళు ఏ అమృతం అదే. తెల్ల కడిగి నీళ్ళు.
అయిపోతే స్వామి ఎంతమంది వస్తారు
స్వామి, నీ దయ స్వామి. ఎంతమంది ఉండారో స్వామి అట్లా.
కా నువ్వు కష్టజీవే కా, నేను కాదని చెప్పను. కానీ కర్మ వస్తే మనము
కర్మ వచ్చి స్వామి.
ఇప్పుడు 5, 4 ఏళ్ళు పైన.
నాలుగేళ్ళమ్మా.
యాడికి పోయినా బాగా అవుతుంది అంటారు, ఇప్పుడు చేసేస్తారంటారు, మళ్ళీ చేస్తారు.
12 ఏళ్ళు అయింది స్వామి, 12 ఏళ్ళు.
బిడ్డలను అట్లా తుమ్ము కొట్టేస్తాను అనేది బాధ.
ఏం కొట్టవు. నేను కూడా బిడ్డ అనుకో.
అదే పెద్ద వ్యసనము ఒకటే ఉండి ఏడ్చుకుంటానే ఉంటుంది.
నువ్వు కృతజ్ఞత ఏం చేస్తావంటే నీకు బాగా అయితే ఒక 5 మందికి 6 మందికి చెప్పు. నేనేమంటా ఉండా, నీకు అదొక్కటే కృతజ్ఞత, ఇంకా వేరే నువ్వేం చేయద్దు.
తెలుసుకొస్తుంది స్వామి, తెలుసుకొస్తుంది.
అది కూడా ఎవరికి అహంకారం ఉండే వాళ్ళకి చెప్పొద్దు, బీదోళ్ళకు
అంతే కొద్దిగా
జరిగి జరగని వాళ్ళకు చెప్పు.
వాళ్ళు సహాయం చేస్తే
నమ్మి నమ్మని వాళ్ళకు కూడా చెప్పొద్దు, వాళ్ళు పొగురు పడతారు. బీద కుటుంబంలో జరిగి జరగకుండా ఉండే వాళ్ళకు ఒక 5 మందికి చెప్పు, వాళ్ళకి సాయం చేస్తారు. నేను కూడా 20,000 అయ్యేదే మీ ఇప్పుడు మీ 30,000 అవుతుంది, 15,000 చెప్పిన. 20,000 అయ్యేది 10,000 చెప్తాం, 10,000 అయ్యేది 5,000 చెప్దాం పో. వస్తువుల కాడికే చెప్దాం పోక.
బాగా
వాళ్ళు బీదోళ్ళు కా, వాళ్ళు తినేటప్పుడు కూడా తలుచుకుంటారు, నాయన నన్ను ఈ మనిషి.
తలుచుకుంటారు స్వామి, బాగా చేసినాడే.
అదే అహంకారం పట్టిన వాళ్ళు ఈ లెక్క తీసుకున్నాడు తీసుకున్నాడు చేసిన లెక్క
రేపు రేపు తెలుసా వస్తాను రాగా.
మనకు కనపడుతుంది కదా స్వామి, అట్లా ఎట్లా అంటారా?
యా అట్టు పిలుచుకోపోదాం అడుగుదామని నిన్ను రమ్మని.
అంటారమ్మా, లెక్క
ఆ స్వామి
ఏం లే.
తీసుకుంటారు.
స్వామి అలా చాలా మందికి బాగాలేదంట అల్లారి పోతావా అంటే
మనం అట్లా పోమ్మా, మన ఇంటికాడికి వస్తే రావాలి.
ఆ స్వామి ఒక్కసారి చూసి వచ్చి.
పోనుమ్మా నేను ఇప్పుడు నేను పీలేరు పోతా ఉంటా.
నువ్వు రానా వద్దు, ఏం వద్దులే స్వామి, ఏమన్నా మా ఇంటికి పిలుచుకొని పోతాం మొత్తం అలకా చెరువుతా.
ఆయన దగ్గరికి పోతేనే పోతే ఒకసారి పోతే వస్తాడు అంట.
ఆపిగా నీకు నమ్మలు చేయించాడా?
ఇప్పుడు కాదమ్మా, చిన్న మాట చెప్తా ఉంటా. రాములమ్మ వాళ్ళ బజార్లోనే ఒక 10 మందికి చూసిన. మీ ఆయన ఏంటంటే పద్మావతి వాళ్ళ అమ్మకు, నీలావతి కూతురికి, వీళ్ళందరికీ చూసినా కదా. ఆ నమ్మకం ఉండబట్టి ఏమ్మ నా ఇంటికాడికి వచ్చింది. నేను
అది మా అమ్మగారు పుట్టింది స్వామి.
చెప్పే మాటమా, ఇప్పుడు ఆ పక్క నేను ఎవరికి చూడలా. మరి ఇప్పుడు వజ్రము తిక్కొని చేతిలో పడితే రాగే, దాని వాల్యూ తెలిసినోడు దాన్ని ఎట్లా వాడాలనేది తెలుస్తుంది. నా దగ్గర ఉండే వైద్యము, నా దగ్గర ఉండే విద్య, నాకు వయసు చిన్నది, చిన్న మాట చెప్తా ఉన్నా. ఈడేం చేస్తాను లెప్ప అంటే నాకు కొంచెము అంటే వేదన.
తప్పు అనకూడదు ఆ మాట.
గట్టిగా
జగన్ ఉన్నాడు. నేర్చుకొచ్చా ఆయన జగన్.
ఆ స్వామి చిన్నతనంలో నేర్చుకుంది.
ఇంత చిన్న వయసు పిల్లలు ఏంది ఇంత అవసరం పడి దేవతలు యాడికినా బాగా
ఆ మాట అనిందంత అని.
అదేవా.
ఇంతమంది